నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నానండి. ఇప్పుడు మీరు చూసే ల్యాండ్ వచ్చేసరికి కొత్తగా వేసినటువంటి నేషనల్ హైవే 167B, అంటే సింగరాయకొండ మైదుకూరు హైవేల నుంచి కేవలం 3 కిలోమీటర్ల దూరంలో. ఈ 3 కిలోమీటర్లు కూడా 2 కిలోమీటర్లు తార్ రోడ్డు, 1 కిలోమీటర్ వచ్చేసరికి 30 అడుగులు గ్రావెల్ రోడ్డుకి ఆనుకున్నటువంటి పొలం అండి. ఇక పొలం మొత్తం విస్తీర్ణము 60 ఎకరాల పొలంగా ఈ ల్యాండ్ అయితే ఉంది. ల్యాండ్లో అక్కడక్కడ జంగిల్ ఉందండి, పిచ్చి మొక్కలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు ఎటువంటి పంటలు పండించినటువంటి బీడు భూమి. ఇక ల్యాండ్ ధర చూస్తే ఒక ఎకరం ధర 7 లక్షల రూపాయలుగా చెబుతున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ అండి. అలాగే ఈ పొలం అయితే ప్రజెంట్ అగ్రిమెంట్ హోల్డర్ దగ్గర ఉంది. మంచి ఎర్రటి నేల, ప్లెయిన్ ల్యాండ్. ఇక లొకేషన్ పరంగా చూస్తే వరికుంటపాడు మండలం, నెల్లూరు జిల్లా, ఏపీకి సంబంధించిన ల్యాండు. ఈ ల్యాండ్ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు తెలుసుకోండి. Thank you.